Hi friends, welcome to K S V vlogs. ఈరోజు మన వీడియోలోని మామిడికాయ ముక్కలు పచ్చడి చూపిస్తానండి. అంటే ఆవకాయలాగా పెట్టుకుంటారు ఇది కూడా, నిలవగా రెండు నెలలు మూడు నెలలు నిలవ ఉంటుంది. ఐదు కాయలు తీసుకోవాలండి, ఏమైనా పర్వాలేదు, పచ్చికాయలు ఒక ఐదు తీసుకోవాలి. ఇది మన ఆవకాయ కాదు కాబట్టి మామూలుగా చిన్న చిన్న ముక్కలు తరుక్కుని పచ్చడి చేసుకోవాలండి. పచ్చడి పెట్టుకోవాలి. దానికోసం ముందుగా మనం ఏం చేయాలంటే ఒక ఐదు మామిడికాయలు తీసుకుని చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. టెంక తీసేసానండి, టెంక లేకుండా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. మనకు టెంక ఉంటే ఎక్కువ నిలవ ఉంటుందండి, టెంక లేని ముక్కలు కాబట్టి ఒక రెండు నెల రెండు నెలల మటుకే నిలవ ఉంటుందండి ఈ ఆవకాయ. చూడండి, ఇవి ఐదు కాయలు, ఇవి దగ్గర దగ్గర కేజీ ఉంటాయండి. చూసారు కదా, ఇవి ఐదు కాయలు. ఇప్పుడు ఇవి మీకు కొలిచి చూపిస్తాను. కొలతలు ఎలా తీసుకుని ఎలాగ ఆవకాయ పెట్టుకోవాలో చూపిస్తానండి. కొలతకి ఈ డొక్కు తీసుకున్నానండి. ఈ డొక్కుతో ఎన్ని డొక్కులు అవుతుందో చూసుకుందాం. తడి లేకుండా చూసుకోవాలండి. ఆవకాయకి ముక్క కడిగేసి శుభ్రంగా ముక్కలు తరుక్కుని ఉంచుకున్నానండి. ఆ తరగడం మీకు చూపించలేదు. చూసారు కదా, చిన్న చిన్న ముక్కలు ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుంటే బాగుంటుందండి. ఒకటి, రెండు, రెండు, మూడు, మూడు, నాలుగు నిండా తీసుకోవాలండి. నాలుగు, ఐదు, ఐదు కొంచెం ఎక్స్ట్రా వచ్చాయి. చూసారు కదా, ఎక్స్ట్రా అంటే మనకి ఐదు. నేను మీకు పావులు లెక్కన చూపిస్తాను, కేజీల లెక్కన చూపించండి. ఇలా మనం ఏదైనా మీకు గ్లాస్ అయితే గ్లాసు, గిన్నె అయితే గిన్నె, ఏది తీసుకుంటే దానికి ఎన్ని వస్తే ఎలా కలుపుకోవాలో చూసుకోండి. మీరు గ్లాస్ తీసుకోండి, ఇలా తవ్వలేకపోతే గ్లాస్ ఒకటి తీసుకొని గ్లాస్తో కొలుచుకోండి. సరేనండి. ఇప్పుడు ఇవి మామిడికాయ ముక్కలకి మనం ఎంత కారం వేసుకోవాలి, ఎంత సాల్ట్ వేసుకోవాలి అనేది చూపిస్తానండి. మన ఆవపిండి ఎంత వేసుకోవాలి కానీ చూపిస్తాను. సరేనండి. ఇప్పుడు ఈ ఐదు ఈ ఐదు పావులు ఆవకాయ ముక్కలు. మీరు గ్లాస్ అయితే గ్లాస్, ఏదైతే అది దాంతో తీసుకోండి, సరిపోతుంది. మీకు ఐదు గ్లాసులు ఆవకాయ ముక్కలు వచ్చాయనుకోండి, అలా కూడా తీసుకోవచ్చు. ఏదైతే మనకు వీలుగా ఉంటుందో దాంతో తీసుకుంటే సరిపోతుంది. అంటే ముందుగా మనం చూడండి ఆవపిండి ఇలాగ షాప్లో ఆవపిండి దొరుకుతుందండి, రెడీ చేసుకుని తెచ్చుకోవచ్చు. లేకపోతే మనం ఆవాలు తెచ్చుకుని ఎండబెట్టుకుని ఆవా పొడి ఆవ పొడి చేసుకోవచ్చు. చూడండి, ఇంతే. దీన్ని నిండా తీసుకుంటే మనకి సరిపోతుంది ఆవపిండి. ఈ ముక్కలకి గొప్ప ఆవపిండి తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఎక్కువ వేసుకోకూడదండి, చేదు వచ్చేస్తుంది. కాబట్టి ఒక పావు తీసుకుంటే సరిపోతుంది. నేను పావు ఆవపిండి తీసుకున్నాను కాబట్టి. ఇప్పుడు కారం, కారం కూడా చూడండి, నేను తగ్గించే తీసుకున్నాను కారం. కరెక్ట్గా పావు అంటే పావు తీసుకున్నాను కారం, ఎక్కువ తీసుకోలేదండి. ఎందుకంటే కారం ఎక్కువ ఉందనుకోండి పిల్లలు తినరు కదా, అందుకే ముక్కలు వేస్తున్నాం కదా. ఇది ఆవకాయకి అయితే మనం కారం ఎక్కువ వేసుకున్న పర్లేదు, ముక్కలు కొంచెం కారం తక్కువ వేసుకున్నా ఏం అవ్వదండి. ఇప్పుడు మెంతులు, ఒక గుప్పెడు మెంతులు చూసారు కదా, ఇలాగా మెంతులు ఐదు గ్లాసులు మామిడికాయ ముక్కలకి మీరు ఐదు మీకు ఎంత మీరు ఒక గ్లాస్ తీసుకుని ఆ గ్లాస్తో కొలుచుకుని ఆ గ్లాసుకి ఎన్ని వస్తే అన్ని వేసుకోండి. ముక్కలే కాబట్టి ఐదు గ్లాసులు ముక్కలకి ఒక గ్లాసు ఆవపిండి, ఒక గ్లాసు కారం వేసుకున్నాం. మెంతులు ఒక చిటికెడు, మనకు సరిపడా ఒక టీ టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి, సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు సాల్ట్ సాల్ట్ నేను తక్కువ వేసుకుంటున్నానండి, ఎందుకంటే మనకు కావాలనుకుంటే కలుపుకోవచ్చు. చూసారు కదా, పావు ఈ గ్లాస్లో సగం వేసుకున్నాం, సరిపోతుందండి. సాల్ట్ కాబట్టి తక్కువ వేసుకుంటేనే సరిపోతుంది. కావాలనుకుంటే మనం తర్వాత కలుపుకోవచ్చు మూడు రోజుల తర్వాత. కాబట్టి ఇప్పుడు సాల్ట్ కూడా నేను వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా కావాలనుకుంటే తర్వాత వేసుకోవచ్చు అండి. ఎక్కువైతే మళ్ళీ తినలేము కాబట్టి తక్కువే వేసుకోవాలి సాల్ట్. తక్కువే సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలాగా నేను ఆవపిండి, కారం, మెంతులు, ఉప్పు మొత్తం వేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడు వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. నేను వెల్లుల్లిపాయలు ఒలిచేసి వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం లేకపోతే వెల్లుల్లిపాయలు వేసుకోక్కర్లేదు. వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలాగా మూడు చక్కగా చూడండి, ఇలా చూడండి, ఇలాగా అన్నీ కలిసిపోయేలాగా మనం చేత్తో కలిపేసుకోవాలి. చెయ్యి మటుకు తడి లేకుండా చూసుకోవాలండి. ఇది మటుకు కంపల్సరీ ఆవకాయకి. చూసారు కదా, ఇలాగా శుభ్రం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా ముక్కలు, చూసారు కదా, చిన్న చిన్న ముక్కలు కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇవి కలిపేసుకోవాలండి. ముక్కలు పట్టించాలి కారం. ఆవకాయ అసలు పెట్టుకోవడం రానోళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఒక ఐదు ఆవ ఒక ఐదు కాయలు తెచ్చేలా పెట్టండి, మీకు ఆవకాయ పెట్టడం కూడా వచ్చేస్తుంది. ఇది ఆవకాయ ప్రాసెస్ లాగా పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలాగా ముక్కలకి కారం పట్టించేయాలి. మొత్తం మనం వేసుకున్న అన్నీ పట్టించాలి సమానంగా. చూసారు కదా, చక్కగా పట్టించేలాగా కలిపేసుకోవాలి. ఎక్కడ తడి లేకుండా చేసుకోవాలి మెయిన్. చూసారు కదా, ఇలాగా గ్లాసులు లెక్కన మీరు కలుపుకోండి. ఇలాగా ఒక ఐదు గ్లాసులు వేసుకున్నారనుకోండి ముక్కలు, ఐదు గ్లాసులకి గ్లాస్ ఆవపిండి, గ్లాస్ కారం, ఒక చిటికెడు మెంతులు, ఒక టీ స్పూన్ మెంతులు, వెల్లుల్లిపాయలు. మీకు ఇష్టం ఉంటే వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఆవకాయ కూడా సేమ్ ఇలాగ కలిపేసుకోవచ్చండి. కానీ ఆవకాయ టెంక ఉండాలి, దీనికి టెంక లేకుండా చిన్న చిన్న ముక్కలుగా కటింగ్ చేసుకుందాం. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, మూడు నెలలు అలా నిల్వ ఉంటుంది, రెండు నెలలు అయిపోద్దండి. చిన్న ముక్కలు కదా, రోజు టిఫిన్స్లో కట్ట నంచుకుంది బాగుంటుంది కదా, అట్లలో కట్ట. అందుగురించి ఇలా ముక్కలు వేసుకుంటామండి మేము. ఆ ఆవకాయ పెట్టడం రాని వాళ్ళు కూడా ఇలాగ చక్కగా ఆవకాయలు కలుపుకోవచ్చు. ఇలా ఒక ఐదు కాయలు తెచ్చుకుని ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్ అండి. అన్నీ రెడీమేడ్గానే దొరుకుతాయి ఇప్పుడు. చక్కగా ఆవపిండి, కారం, ఆవకాయ కారం, మెంతులు, అలాగే ఏం కావాలో నూనె, ఆయిల్ అన్నీ తెచ్చుకుని శుభ్రంగా ఇలా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంకా ఆయిల్ వేయకుండా నేను చక్కగా ఇలా ముక్కలు పెట్టేసేయండి. శుభ్రం పట్టించారనుకోండి సరిపోతుంది. ఇలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కలిపేసుకున్న తర్వాత ముక్కలు కారం పట్టించింది చూసారు కదా, ఇలాగ పట్టించు పట్టించేసుకోవాలి. పట్టించేసుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి. మీరు ఇది నిలవ పచ్చడి కాదు కాబట్టి రెండు నెలలు మూడు నెలలు రెండు నెలలు ఉండడానికి, మనం రో నెల రెండు నెలలు ఉండడానికి కాబట్టి ఈ పచ్చడిలో మనం నువ్వుల నూనె వేసుకోక్కర్లేదండి. కావాలనుకున్న నువ్వుల నూనె వేసుకోవచ్చు, లేకపోతే మన ఇంట్లో ఆయిల్ వాడుకుంటాం కదండి, ఆయిల్ వేసుకోవచ్చు. ఇంట్లో వాడే ఆయిలే వేసేస్తున్నాను ఇందులో. చూడండి, ఇప్పుడు ఈ పావు తీసుకున్నాను కదా, ఇప్పుడు దేంతో అయితే వేసుకున్నానో దాంతో నేనైతే రోజు వాడే ఆయిల్ ఏ మనం కూరలోకి ఏ ఆయిల్ వాడతామో ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలాగా వేసుకోవాలి. ఇలాగా ఇంకొకటి వేసుకుంటున్నాను. మొత్తం నేను దేంతో తీసుకున్నాను దాంతో రెండు గ్లాసులు వేసుకున్నాను, రెండు తవ్వలు. అంటే నేను మీరు గ్లాస్ అయితే గ్లాసు, తవ అయితే తవ, రెండు గ్లాసులు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పటికైతే సరిపోతుందండి. మనం రెండు మూడు రోజులు ఊరాక అప్పుడు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు మటుకి ప్రస్తుతానికి సరిపోతుంది. చూసారు కదా, ఇలాగ ఇది కాచకుండా ఉట్టు మామూలుగా వేస్తానండి చాలు, కాచి వేయకూడదు. చూసారు కదా, మళ్ళీ కాచి వేయాలండి అని అడగచ్చు, మీరు కాచక్కర్లేదు. మామూలుగా మనం ఆయిల్ ఎలా మరగపెట్టకుండానే వేసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా నేనైతే దేంతో వేసుకున్నాను దాంతో రెండు రెండు గ్లాసులు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత శుభ్రం కలిపేసుకోవాలి. చూడండి ఇలాగా చక్కగా ఓ రెండు రోజులు మూడు రోజులు పక్కన పెట్టామనుకోండి, మూత పెట్టి చక్కగా ఊరిపోతుందండి. ఇప్పుడు ఇది డబ్బాలో తీసుకోవాలండి. చూడండి, తడి లేకుండా చూసుకోవాలి డబ్బా. ఇలా తడి లేకుండా చూసుకుని డబ్బాలోకి తీసేసుకోవాలి. చూడండి, ఇలాగా తడి లేని డబ్బాలోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఇది ఇలా పెట్టుకుని నూనె అయితే సరిపోద్దండి, వేసుకోక్కర్లేదు, ఎక్కువ వేసాను నేను. ఇలా నూనె కూరాక నూనె బయటకు వస్తుంది కాబట్టి పర్వాలేదు. కావాలనుకుంటే మీరు గానుగ నూనె వేసుకోవచ్చండి, వేరుశనగ నూనె. నేను ఎందుకు ఉన్న ఆయిల్ వేసుకున్నాను, రోజు వాడుకునే ఆవకాయ కదా అనేసి వేసేసుకున్నాను. అదే మన నిలవ పచ్చళ్ళు అయితే మటుకు గ్యారంటీ మంచి నూనె వేసుకోవాలి. ఈ నూనె వేసుకుంటే ముక్కలు పాడైపోతాయి, టేస్ట్ కూడా రాదండి. చూసారు కదా, చూడండి మీకోసం బాగుందండి. ఉప్పు అయి సరిపోయి ఇప్పటికైతే కొంచెం ఊరాక చూడాలి, రెండు రోజులు పక్కన పెడితే ఊరుతుంది, అప్పుడు మీకు చూపిస్తాను ఎలా ఊరిందో. సరేనండి, చూసారు కదా, ఆవకాయ చాలా సింపుల్గా ఎవరైనా మాకు ఆవకాయ కూడా పెట్టడం రాని వాళ్ళు కూడా చక్కగా మీరు ఒక ఐదు కాయలు తెచ్చుకుని ఇలా నిలవ పచ్చడి పెట్టుకుని చూసుకోండి. మీరు తర్వాత ఆవకాయ కూడా పెట్టేసుకోగలరు. ఇలా ఒకసారి ఈ కొలతలు తెలిస్తే మనకి ఆవకాయ కూడా సింపుల్గా చేసేయచ్చు. నేను ఆవకాయ పెట్టినట్టు కంపల్సరీ మీకు ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. చూసారు కదా, ఇలాగా చక్కగా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని రెండు రోజుల దాకా మూత తీయకూడదు. అప్పుడు ఆవపిండి కారం అన్నీ చక్కగా ముక్కకు పట్టి ఊరుతాయండి. ఊరాక తింటే సూపర్గా ఉంటుంది. సరేనండి, మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసాక మీకు నచ్చితే మటుకి ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ వల్ల నాకు మరి కొందరికి ఈ వీడియో రీచ్ అవుతుందండి. మూడు రోజుల తర్వాత ఎలా ఊరిందో మీకు చూపిస్తానండి.